ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం అక్టోబర్ నెల 5వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఆశ్వీజ శుద్ధ తదియ స్థిరవాసరే శనివారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం పగలు 10:34 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 429. ఈరోజు 429వ రోజు, 429వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రంలో మనకు తరచుగా వినిపించేటువంటి భక్తిరంజన్ కార్యక్రమంలో ఈ అన్నమయ్య కీర్తనను ఇప్పుడు మనం పాడుకుని ఆనందిద్దాం. గాయని శ్రీమతి వేదవతి ప్రభాకర్ గారు. ఈ పాట నిడివి 3 నిమిషాల 3 సెకండ్లు ఉంది. ఇప్పుడు ఈ పాటను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఆదిదేవ పరమాత్మ వేద వేదాంత వేద్యా నమో నమో. ఆదిదేవ పరమాత్మ వేద వేదాంత వేద్యా నమో నమో. ఆదిదేవ పరమాత్మ పరాత్పరా భక్త భవభంజన చరాచర లోక జనకా నమో నమో. పరాత్పరా భక్త భవభంజన చరాచర లోక జనక నమో నమో. ఆదిదేవ పరమాత్మ వేద వేదాంత వేద్యా నమో నమో. ఆదిదేవ పరమాత్మ గదాధర వెంకటగిరి నిలయ సదానంద ప్రసన్నా నమో నమో. గదాధర వెంకటగిరి నిలయ సదానంద ప్రసన్న నమో నమో. ఆదిదేవ పరమాత్మ వేద వేదాంత వేద్య నమో నమో. ఆదిదేవ పరమాత్మ వేద వేదాంత వేద్య నమో నమో. ఆదిదేవ పరమాత్మ. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.